Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్, ఎలా ఉండబోతుంది నాలుగో సిద్ధం సభ? మీ నెల్లూరు కావచ్చు, ఈ మూడు జిల్లాలకు స- సంబంధించి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది అనుకుంటున్నారు?
లిమ్కా రికార్డ్స్, వరల్డ్ రికార్డ్స్ ఉన్నాయి కదా, అవన్నీ బ్రేక్ చేస్తూ దాదాపు పదిహేను లక్షల మంది బయలుదేరి వచ్చారు. మేము ఇప్పుడు దాకా ఈ మూడు నాలుగు గంటలు బయలుదేరిన తర్వాత ఇంకా సగం మంది వెనకాల ఉన్నారు, చాలా మంది ఇంకా సగం ఇంకా వెనకాల ఉన్నారు. వాళ్ళందరూ చేరే తలిపి ఒక గంటలో నాకు తెలిసి పదిహేను లక్షల మంది క్రాస్ అవుతారని చెప్పి మేము భావిస్తున్నాం.
ఈసారి నెల్లూరులో ఎలా ఉండబోతుంది? ఎందుకంటే నెల్లూరులో గతసారి క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. ఈసారి మెజార్టీ లీడర్స్, ఎమ్మెల్యేలు అంతా కూడా నెల్లూరు నుండే బయటకు వెళ్ళిపోవడం జరిగింది. మరి ఓవరాల్ ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది?
మెజారిటీ లీడర్లు పోయినా కానీ మెజారిటీ ప్రజలు ఇటు వచ్చేసారు. ఈసారి టెన్కు టెన్ తప్పకుండా వచ్చేస్తారని చెప్పి చెప్ చెప్పుకోవచ్చు.
అంటే బీజేపీ, janasena, టీడీపీ కలిసి రాబోతున్నాయి కదా, మరి ఎట్లా ఉంటుంది అంటారు?
బీజేపీ కలిసిన వల్ల మాకు తప్పకుండా ఒక పది సీట్లు పెరుగుతాయని చెప్పి మేము భావిస్తున్నామండి.
అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏదైతే అదే కూటమి అధికారంలోకి వచ్చిందో, మరలా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే జరగబోతుందని చెప్తున్నారు.
రెండు వేల పద్నాలుగు వేరు, ఇప్పుడు వేరు. రెండు వేల పద్నాలుగు అప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఇంకా సీఎం కాలేదు. ఇప్పుడు సీఎం అయ్యారు కాబట్టి ఆయన క్యాలిబర్ ఇప్పుడు ప్రజలందరూ తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడు why not one seventy five అనేది తప్పకుండా సీఎం కోరినట్టు తప్పకుండా జరుగుతుంది. మీరు చూసుకోండి, ఈ సభ చూసిన తర్వాత మీ అందరికీ తెలుస్తుంది. నేను దాదాపు ఇప్పుడు నెల్లూరు నుంచి బయలుదేరి నాలుగు గంటలు అవుతుంది. అక్కడ నుంచి బయలుదేరిన బస్సులు ఇంకా చేరలేదు ఇక్కడికి. అవన్నీ చేరితే ఇంకొక రెండు గ్రౌండ్లు కావాల్సి వస్తుంది ఇక్కడికి.
అంటే ఆ పొత్తుని చూసి వైసీపీ వాళ్ళు భయపడుతున్నారని అయితే వాళ్ళు అంటున్నారు.
ఎప్పుడన్నా భయపడ్డారండి? మేము ఎప్పుడన్నా భయపడేది వాళ్ళు కదా. ఎన్ని పొత్తులు పెట్టుకుంటే వాళ్ళు భయపడినట్టు. మన ముఖ్యమంత్రి భయపడితే సిద్ధంగా ఒంటరిగా ఎందుకు చేస్తాడు?
ఏ ఏంటి ఏంటి మీ ధైర్యం ఏంటి? ఎన్నికలకి ఎలా వెళ్ళబోతున్నారు?
ప్రజలండి, ప్రజలే ధైర్యం. మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ప్రజలే ధైర్యం. ఈరోజు ఫస్ట్ ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టో నూటికి నూరు శాతం అమలు చేసి ఇండియాలోనే నంబర్ వన్ సీఎంగా నిలిచాడు కాబట్టి ఆ ధైర్యంతోనే ఈరోజు ప్రజలందరూ గౌరవంగా బతుకుతున్నారు కాబట్టి ఆ ధైర్యంతోనే.
అంటే pawan kalyan లాంటి చరిష్మా ఉన్న లీడర్ అటువైపు ఉన్నారు, ఇంకా మోడీ వేవ్, ఇంకా ఇవన్నీ కలిసి రావా అవతల పార్టీలకి?
మీరు మిగతాది వదిలేసేయండి, మన ఆంధ్ర ప్రజలు ఎక్కడికైనా పోండి, ఏ ఊరికైనా పోండి, ఆ చరిస్మా అనేది వేరు. ఆయన సినిమాలో చరిస్మా, వాళ్ళు టికెట్లు సినిమా టికెట్లు కొంటారు, తప్పకుండా ఆయన సినిమాలు చూస్తారు. అట్టని చెప్పి నాయకుడు అని చేయరు. ఆయనకి ఎంతవరకు సినిమా టికెట్లు ఆయన బాగా నటిస్తాడని చెప్పి పోతున్నారు. బాగా పరిపాలిస్తాడని కాదు, బాగా నటిస్తాడని అంతే.
అంటే మళ్ళీ మీరే అధికారంలోకి వస్తారంటారు.
వితౌట్ డౌట్, డౌటే లేదు.